నాకు ఒక కల పడిందండి. ఆ యొక్క కలలో ఏమైందంటే, నేను, మా పాస్టర్ గారు, మా పాప ముగ్గురం ఉన్నాము. మా యొక్క హాల్లో కిటికీ కూడా చూపించాడు దేవుడు. అయితే మేము పాస్టర్ గారు మేమందరం కూడా ప్రార్థన చేస్తున్నాము. ప్రార్థన చేస్తుంటే ఒక వ్యక్తి వచ్చేసి, ఆమె నల్లగా ఉంది ఆకారంలో, మంచిగా మనిషి మాత్రం మంచి లావుగా ఉంది, బాగుంది. అయితే ఆమె ఏం చేసిందంటే వచ్చి కుర్చీలో కూర్చుంది. కుర్చీలో కూర్చొని ఆమె అంటుంది కదా, మమ్మల్ని నడిపించే వ్యక్తి ఒకరు ఉన్నారు, ఆ వ్యక్తి వస్తుంది, ఆ వ్యక్తి మాట్లాడుతుంది, ఆ వ్యక్తి నడిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. నేనైతే చూడండి అది కల అనుకోవట్లేదు, కల అనుకోవట్లేదు, నిజముగా అనుభూతి నేను అనుభవిస్తున్నాను ఆ కలలో. అది నిజంగా నాతోనే మాట్లాడుతుంది. అయితే పాస్టర్ గారు అంటున్నారు కదా, సరే ప్రార్థన చేద్దాం, సరే ప్రార్థన చేద్దాం అని చెప్పేసి అంటున్నారు. అంటున్నప్పుడు ఆ వ్యక్తి రానే వచ్చారు. ఎవరు? ఆ నడిపించే ఆ వ్యక్తి నాయకుడు రానే వచ్చాడు. వచ్చేసి చెప్తున్నాడు కదా, నేను ఎవరో తెలుసా, అనేక సేవకులకి, అనేక పెద్ద పెద్ద వారిని కూడా నేనే నడిపిస్తున్నాను, నేను నడిపిస్తేనే వాళ్ళు నడుస్తున్నారు, నా చేతులలోనే ఉన్నారు. అనేకులకి హార్ట్ అటాకులని, బలహీనతలని, యాక్సిడెంట్లని నేనే మొత్తుతున్నాను, నీకు తెలుసా అని చెప్పేసి అంటున్నప్పుడు నేనేం చేశాను తెలుసా, తన తల మీద చేయి పెట్టానండి. హల్లెలూయా. తన తల మీద చేయి పెట్టి నేను అంటున్నాను కదా, నా తండ్రి ఆజ్ఞ ప్రకారం నెరవేర్చబడుతుంది, కానీ నీ ఆజ్ఞ ఇక్కడ నెరవేర్చబడదు అంటున్నప్పుడు, నా చేతిలోనే అనేక మంది ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు నన్ను అని చెప్పేసి నాతో వేద్యమాడుతున్నప్పుడు నేను ఒకటే చెప్తున్నాను, ఏసు రక్తము ఏసు నామానికి మహిమ కలుగును గాక అనే ప్రార్థన చేస్తున్నా కానీ వేరేదేమి చేయట్లేదు. అయితే పాస్టర్ గారికి అంటున్నారు కదా, ఫలానా పాస్టర్లు ఫలానా పాస్టర్లు చనిపోవటానికి కారణము మేమే, అవన్నీ కూడా మేమే సంభవించి చేస్తున్నాం, కాబట్టి నువ్వు నిజంగా కావాలంటే వాళ్ళతో ఫోన్లో మాట్లాడు, గాయపడిన వారితో అని చెప్పేసి అంటున్నారు. చాలా మంది గాయాలు పాలై, హింసలు పాలై, బాధలు పాలుతూ ఉన్నారు. వాళ్ళతో ఫోన్లో మాట్లాడన్నప్పుడు పాస్టర్ గారు నిజమే అనుకుంటున్నారు. చూడండి, భ్రమ పిచ్చేస్తుంది పాస్టర్ గారిని కూడా. అయితే పాస్టర్ గారు అంటున్నారు నిజమేనని చెప్పేసి ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు మా కిటికీ తీసి ఉంది. ఆ కిటికీలో నుండి ఒక రూపము, ఒక మనిషి, ఒక జంతు రూపం ఏం చేసిందంటే అక్కడ నిలబడి ఒక చెయ్యి మాత్రమే పెట్టిందండి పాస్టర్ గారి దగ్గర. ఆ చెయ్యికి మొత్తం కట్టులు కట్టున్నాయి. అంటే ఫోన్లో మాట్లాడుతున్నారు కదా, గాయపరచబడి ఉన్నారు అనేక మంది అని, అది కనపరచాలి, అది చూపించాలని చెప్పేసి ఆ చెయ్యి మొత్తం కూడా కట్లు కట్టి పాస్టర్ గారి దగ్గర ఇట్లా పెట్టుంది అనమాట. అయితే పాస్టర్ గారు అంటున్నారు, ఆ చేతిని పట్టుకొని నిజమే గాయపడి ఉన్నారు అనేక మంది అంటున్నప్పుడు నేను అంటున్నాను, ఆ చేతి నుండి నువ్వు బయటికి వెళ్ళిపో అని చెప్పేసి గట్టి గద్దించినప్పుడు ఆ చెయ్యి పాస్టర్ గారి దగ్గర నుండి బయటికి వెళ్ళిపోయి ఆ యొక్క ఆత్మ అక్కడ నుండి బయట నుండి వెళ్ళిపోయిందండి. అయితే ఆ తెల్లవారులు నేను పోరాడుతున్నాను. ఖచ్చితంగా మరి మూడైంది. మూడైనప్పుడు నేను మెలకు కలిగి నాకు లేసానండి. లేచినప్పుడు దేవుడు చెప్తున్నాడు కదా, ఈ లోకము కొరకు నువ్వు ప్రార్థన చేయమ్మా అని చెప్పి చెప్పాడు. అయితే పాస్టర్ గారికి చెప్పినప్పుడు కూడా పాస్టర్ గారు కూడా అన్నారు ప్రార్థన చేయమని. చూడండి, అనేకులు నడిపిస్తుంది ఎవరు?
నేను చెప్పిన కలలు అర్థమైందా? అనేకుల్ని నడిపిస్తుంది దేవుని ఆత్మ కాదండి. అనేకుల్ని భ్రమపరుస్తుంది దేవుని ఆత్మ కాదండి. అనేకుల్ని మోసం చేస్తుంది దేవుని ఆత్మ కాదండి. ఒకరినొకరిని కొట్టుకొని, ఒకరినొకరు చంపుకొని, ఆస్తుల గొడవలు, భార్యాభర్తల గొడవలతో మీరు రోడ్లెక్కి ఇబ్బందులు కలిగి మీరు శ్రమపడి కోట్ల పాలు అవ్వమని చెప్తున్నది దేవుని ఆత్మ కానే కాదండి. అది దురాత్మ. హల్లెలూయా. అది సాతాను ఆత్మ అని చెప్పేసి దేవుడు నన్ను బయలుపరిచి ఉన్నాడండి. హల్లెలూయా. చూడండి, అది ఎవరినైనా మోసగిచ్చొచ్చు, ఎవరినైనాను మోసగించవచ్చు. సేవకులైనను, అభిషేకం కలిగిన వ్యక్తులకైనాను, విశ్వాసులకైనాను, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మోసగిచ్చేదే సాతాను ఆత్మ. హల్లెలూయా. నువ్వు నిజముగా దేవుని ఆత్మతో ఉంటే, నువ్వు నిజముగా దేవుని ఆత్మతో అభిషేకించబడితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అటువంటి ఆత్మల చేతిలో నుండి నిన్ను విడిపిస్తాడు. ఆ మరణము నుండి నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. అదేనండి మరణం అంటే. మరణం అంటే అదే. జీవమునంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ మరణము నుండి తప్పించటమే జీవము.